మాత్రము ఇంతవరకు పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకుందామని చెప్పి మీ దగ్గరికి వచ్చాం.
అయితే మీ పేరు మాత్రం మాతంగా స్త్రీలు, మీరు మాత్రం ఇక్కడికి వచ్చి మాత్రం నాతో నాట్యం గావించి ఆ నాట్యాన్ని చూసి మీరు ఏమైనా కోరుకుంటారా?
అవును అవును
ఏమైనా డబ్బు కావాలన్నా ధనం కావాలన్నా తప్పకుండా ఇస్తాను, అది మాత్రం మీరు ఏదో చూపించండి. అంతేనా?
కాదు స్వామి, అలా కాదు.
ఇంకేమిటి మరి?
నవమోహనకార నవమోహనకార న్యాయమాడుతున్నాడా రాజవార్య. ఆ నవమోహనకార న్యాయమాడుతున్నాడా రాజవార్య.
ఏమిటి?
ఓ దూరవంతుగా మోగులు రాజవార్య. మహారాజా, మాకు డబ్బు అవసరం లేదు, ధనం అవసరం లేదు, ఏ అవసరం లేదు. ఒక్కసారి మాతో రతిగూడినట్టయితే చాలా సంతోషం.
అయితే మాత్రం మీరు వచ్చి మాత్రం నాతో ఏమైనా డబ్బు అడుగుతారేమో, లేకపోతే మన ధనం అడుగుతారేమో, మీకు తినడానికి గాసం కావాలనేమో, అది అడుగుతారని నేను అనుకున్నాను. ఎందుకంటే రాజుల వద్దకు నాట్యమణులు ఎందుకు వస్తారంటే నాట్యం గావించి వాళ్ళను మాత్రం సంతోషపరిచి వాళ్ళ దగ్గర మాత్రం కావాల్సింది తీసుకొని వెళ్తారు. అలా అని మాత్రం నేను అనుకున్నాను. కానీ మీరు మీతో కూడి మాత్రం నాతో రతి సల్పమని మాత్రం అడుగుతున్నారు. ఏమిటి మీరు మాత్రం ఇలా మాట్లాడడం మీకు తగుతుందా? భయము లేకను మీరు బలకూతే మిమ్ముల బామలారా, ఆ భయము లేకను మీరు బలకూతే మిమ్ముల బామలారా, మేము దయోల్పగను మేము దండితు నిప్పుడే బామలారా. అయితే మాత్రం నా వద్దకొచ్చి మీరు ఇంత భయం లేకుండా మాత్రం నేను ఎవరో మీకు తెలియదు, నేను ఎలాంటి వాడినో మీకు తెలియదు. నా వద్దకొచ్చి మాత్రం నాతో కూడి ఉండమంటున్నారు. మీరేమిటి, మీ లెక్కేమిటి?
ఒక్కసారి ఏమిటయ్యా, ఆడ శ్రీకాంతం చూడకుండా చాలా భయపడుతున్నావు ఏంది? మారు బారికి నర్వా, ఓ మారు బారికి నర్వా మన్నించేదామయ్యా రాజవార్య.
ఏయ్!
వీరుడమమ్మిట్లు జరగుతగవేళ రాజవార్య.
చూడు రాజేంద్ర, ఆ యొక్క మారు వారికి ఓర్వలేకున్నాము అని నువ్వు ఉన్నావని చెప్పి వస్తే మమ్మల్ని ఎలగొడుతున్నావు ఎందుకు? అంత కోపిస్తున్నావు ఎందుకు మా మీద?
అయితే మీరు మాత్రం మారు బారి పోరు అంటే మదనుడి బాణాలకు తట్టుకోలేకపోతే బజార్లో పోతే ఎవరిని పడితే వాళ్ళని దొరకబట్టుకుంటారా?
అవును, తట్టుకోలేకపోతున్నావు.
ఏ దుర్మార్గురాల, కులహీనత దట్ట, కులహీనత దట్ట మూర్తి ఉంటాకు బమలారా. నేను దయదల్పగను ఇప్పుడు దండితునిప్పుడు బమలారా. మీ వలపు చూసి వసు వానికి దూకుడి బమలారా. చూడండి, మీకు మాత్రం మంచి తనను చెప్తున్నాను. మీరు ఎవరైనా కావచ్చు, ఎవరైతే నాకు సంబంధం లేదు, నేనెవరినో మాత్రం మీకు తెలియదు. నేను ఒక రాజు, నన్ను దగ్గరికి వచ్చి మాత్రం నన్ను కూడమంటున్నారు. మీ కులం తగ్గట్టు పనిచేయాలి. మీ కులం ఏమిటో మీ లెక్క ఏమిటో తెలియదు. బజార్న పోయే వాళ్ళు వచ్చి నాతో రతికేలు అంటే మాత్రం నేను పెడతానా? ఇంకోసారి మాట్లాడినా మీ వలుపు చూపించుకుంటూ బజార్ పొంటి పోతుంటే మిమ్మల్ని చూసి ఎవరైనా చూసి మీ ఎంబట పడితే వాళ్ళతో మాత్రం కూడి ఉండండి. అంతేకాని నా వద్దకొచ్చి ఇలాంటి మాటలు మాట్లాడినా అక్షయంగా మాత్రం మీ తలను తీసి మాత్రం వేటాడదీస్తాను. జాగ్రత్త.
ఒక్క మాట స్వామి, నన్ను ఒక్కసారి ప్రేమించు స్వామి.
ఏమిటి? ఏ దూరముండు దుర్మార్గురా.
మహారాజా, పొందు కూడా దానికి కులమేమిటి?
రా రమ్మి స్వామి,
ఏ కులమైతే ఏమిటి? పొందు కూడా దానికి కులం ఎందుకు? కోరి వస్తిని ఎందు ఆ కోరి వస్తిని ఎందుకు కోపం ఎందుకు నీకు రాజవార్య?
ఏమిటి? ఏ దూరముండు దుర్మార్గురాలా.
ఆ కోరి వస్తిని ఇంకా కోపం ఎందుకు నీకు రాజవార్య? ఓ వీరుడమమ్మెటు ఎల్ల కొట్టదవేళ రాజవార్య. చూడు స్వామి, కోరుకొని మాత్రం వచ్చాము, నువ్వు ఉన్నావన్న ఆశతోనే వచ్చావు. కానీ నువ్వు ఎలగొడుతున్నావు, కోపిస్తున్నావు ఎందుకు?
అయితే మీరు నన్ను కోరి వస్తే మీ ఎంబట నేను మాత్రం రావాలి.
అంత కోపం.
అవును.
మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? మీరు మీ ఇష్టపడి వస్తే నాకు ఇష్టం ఉండాలి కదా. ఇద్దరు ఇష్టం కలిస్తేనే అది మాత్రం బాగుంటుంది. మీరు వచ్చిన పైన పడి మీరు మాత్రం ప్రతి స్వల్ప మాత్రం మాత్రం సుఖపెట్టమని అడుగుతున్నారు. ఇంత మీకు బుద్ధి ఉందా? అసలు మీరు శ్రీకాంతనా? మీకు ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి? భయం లేదని చెప్పి మీకు మాత్రం బెదిరించాను, అయినా మాత్రం మీరు వింటలేదు. ఏయ్ మంచి మాటలతోని మంచి మాటల ప్రేమ వినకున్న బామలారా, మంచి మాటల లేక దండి పుడు కుదురెల్ల మెచ్చగా బమలారా దండితుని చూడు ఆపు. ఈ నాట్యం మిమ్మల్ని చూసి వలిచే వాళ్ళ ముంగట నాట్యం చెయ్యి, నా ముంగట కాదు.
స్వామి రమ్ము స్వామి,
మంచి మాటలతో చెప్తున్నాను. ఇంకొకసారి ఇక్కడికి వచ్చినా మీ తలకాయలు మాత్రం నరికి ఇక్కడ పడేస్తాను.
ఒక్కసారి ప్రేమించే
ఆ యొక్క పాపాత్ముడని చెప్పి ఎవరైనా అనుకున్నా సరే మిమ్మల్ని మాత్రం బతకనివ్వను. జాగ్రత్త, దూరం ఉండండి.
ఏమిటి స్వామి ఇంత ఇంత కోపం ఎందుకు? ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి పొందు కూడినట్లయితే తక్షణం వెళ్ళిపోతాం.
ఏమిటి అది ఒక్కసారి? దుర్మార్గురాల.
స్వామి స్వామి, పురుషుడవై ఎట్లు పరిసత్తులాడుట రాజవార్య.
అయితే పురుషుడైతే మేము పట్టుకుని కావాలా?
ఆ పురుషుడవై ఎట్లు పరిసత్తులాడు ఆ ధరణి మసుర బాలరాముడు మెచ్చున రాజవార్య.
కొట్టిస్తా, జాగ్రత్త.
స్వామి, ఒక పురుషుడు వై మాత్రం అలా శ్రీకాంతులను ఇలా మాట్లాడడం మాత్రం ధర్మత కాదు. ఆ యొక్క మధురబాధ ఈశ్వరుడు కూడా ఇది మెచ్చడు స్వామి.
అయితే ఆ యొక్క మషరబాద ఈశుడు దేవుడు నన్ను మెచ్చడా అంటే మీతో కూడి ఉంటే మాత్రం ఆ దేవుడు మెచ్చుతాడు.
అవును, చాలా బాగుంటుంది.
మంత్రి శేఖరా,
ఉన్నా ఉన్నా సరే ఉన్నా
మంత్రి శేఖర వినుమిక
ఉన్నా నువ్వు చెప్పు.
ఈ మాతంగ స్త్రీలు మంచితనమున చెప్పిన వినక యుండిరి, వీరిని మెడలు బట్టి గెంటి వేయు విట్టదనరా.
ఆగురా ఆగురా, బొండు కూడా ఆగురా. అప్పుడే అప్పుడే మంటి కదా, అప్పుడే మందవు కదా.
మహామంత్రి.
నువ్వు మాత్రం మమ్మల్ని పంపించావు అక్కడికి.
అవును,
అక్కడ చూస్తే మాత్రం అతను చాలా కోపిస్తున్నాడు, అఘోరమైన వాడి దెబ్బలు కొట్టించాడు స్వామి.
కొట్టి దండించి మీరు పంపించాడా?
అవును.
ఇంత మదహంకారం మరిచేందుకు నేను చూసేది కాక తక్షణం ఇప్పుడు వెళ్తాను, మీరు వెళ్ళండి ఇక.
మరి.